యాప్లో పోయి యూట్యూబ్ యాప్ క్లిక్ చేసి ఇలా సర్చింగ్ వస్తుంది. సర్చింగ్లో వచ్చేసి మన ఛానల్ నేమ్ నేమ్ టైప్ చేయాలి, ఎస్ఆర్ నాయుడు టీవీ అని. ఎస్ are space ఇచ్చి N A I D U S R Naidu, మళ్ళీ స్పేస్ ఇచ్చి టీవీ అని క్లిక్ చేయండి, టీవీ. ఇలా చేసి కింద లాస్ట్లో సెర్చ్ సెర్చ్ అని వచ్చితే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మన సింబల్ పైన క్లిక్ చేసి చేయాలి. చేసి ఇక్కడ గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తప్పకుండా మీరంతా భారతీయులు అయితే, హిందువులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్.
ॐ श्री महासरस्वती मातये नमः।
అత్యద్భుతమైన అదితి సౌండ్ సిస్టమ్. మా దగ్గర రిమార్క్స్ ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా క్లారిటీ సౌండ్. మహబూబ్ నగర్, గద్వాల జిల్లాలో ఏ వన్ సౌండ్ సిస్టమ్గా వెలుగొందుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయవచ్చు.
శ్రీశైలవాస మల్లికార్జున శంభో హర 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 పురహర నిన్ను భజించదా హరి బ్రహ్మాదులు కీర్తించిరి కదా.
హర హర పుర హర నిన్ను భజించదా హరి బ్రహ్మాదులు కీర్తించిరి కదా. హర హర పుర హర నిన్ను భజించదా.
పరిపరి విధముల ప్రార్థన చేసిన పలు జన్మములు దాల్చిన గాని
పరి పరి విధముల ప్రార్థన చేసిన పలు జన్మంబులు దాచిన గాని
పరమా నినుగన దురితాత్ములకు,
దురితాత్ములకు
పవన పవిత్ర పావని చరిత.
హర హర పుర హర నిన్ను భజించెదా హరి బ్రహ్మాదులు కీర్తించిరి కదా. హర హర పుర హర నిన్ను భజించెదా.
నీలకంఠ నిన్ను నమ్మిన గాని తీరును బాధలు తొలగును పాపము.
నీలకంఠ నిన్ను నమ్మిన గాని తీరును బాధలు తొలగును పాపము.
కాలుని బాధలు పాపిన దేవా,
కాలుని బాధలు పాపిన దేవా,
మార్కండేయుని ప్రేచిన దేవా.
హర హర పుర హర నిన్ను భజించెదా హరి బ్రహ్మాదులు కీర్తించిరి కదా. హర హర పుర హర నిన్ను భజించెదా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.